కావ్యకంఠ గణపతి ముని అనగానే ఆధ్యాత్మిక పరిచయమున్న చాలామంది రమణ మహర్షి ప్రియ శిష్యుడని చెప్పేస్తారు. ఇంకాస్త తెలిసిన వారైతే తెలుగు కీర్తిని యావత్ దేశంలో రెపరెపలాడించిన సంస్కృత విద్వాంసుడంటారు. వీటన్నింటితో పాటు చాలామందికి తెలియంది, ఆయన గొప్ప స్వాతంత్ర్య సమర యోధుడు. జాతీయ కాంగ్రెస్లోని మహామహులంతా మెచ్చిన ధీరుడు. అంటరానితనం, స్త్రీలకు సమానాధికారాలపై ఆ కాలంలోనే ఎలుగెత్తి యువతరానికి దారిచూపిన సంస్కరణశీలి. విజయనగరం జిల్లా బొబ్బిలి దగ్గర్లోని కలువరాయి గ్రామంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు నవంబరు పదిహేడున జన్మించిన సూర్య గణపతి శాస్త్రి అలంకార, వ్యాకరణ శాస్త్రాలు, రామాయణ భారత పురాణేతిహాసాల్లో పారంగతుడై వేదాధ్యయనం చేసి అనేక శాస్త్రాలకు వ్యాఖ్యానాలు రాశారు. చిన్న వయసులోనే ఉత్తరాదికి వెళ్లి సంస్కృతంలో ఆనాటి మహామహులనుకున్న వారిని ఓడించి కావ్యకంఠ వాసిష్ఠ గణపతిగా పేరుగాంచారు. తర్వాత రమణ మహర్షులకు అంతేవాసులయ్యారు. రమణులు ఆయన్ను ఆప్యాయంగా నాయన అని పిలిచేవారు. తపస్సు, సాహితీ సేద్యం, ఆధ్యాత్మికంలో మునిగి తేలిన గణపతి మునిలో కనిపించని కోణం భారతావని బానిసత్వ విముక్తి కోసం చేసిన పోరాటం. సనాతన సంప్రదాయ కుటుంబంలో పుట్టిన అస్పృశ్యత నివారణ, స్త్రీ జనోద్ధరణ కోసం కృషి సల్పారాయన. మహాత్ముడితో ఎన్నో వేదికలు పంచుకున్నారు. గణపతి ముని కార్యదక్షత, సునిశిత విశ్లేషణ దృష్టి, పోరాట పటిమను గుర్తించిన బులుసు సాంబమూర్తి పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలో జరిగిన కాంగ్రెస్ మహాసభకు ప్రత్యేక ఆహ్వానాన్ని పంపించారు. మహర్షి సాహితీవేత్తను పిలవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ సభలో స్వాతంత్ర్య సాధనతో పాటు స్త్రీల హక్కుల గురించి గణపతి ముని ప్రసంగించారు. ఆస్తి హక్కులతో పాటు కర్మకాండల నిర్వహణలో, వేదాధ్యయనాల్లోనూ స్త్రీలకు సమాన హక్కులున్నాయని శాస్త్ర ప్రమాణాలు చూపారు. భారతీయ సనాతన ధర్మంలో అంటరానితనానికి చోటే లేదని కూడా ఆయన సశాస్త్రీయంగా ఎలుగెత్తారు. అస్పృశ్యత నివారణ సనాతన ధర్మానికి వ్యతిరేకం కాదని ఊరూరా సభలు పెట్టి గణపతి ముని చైతన్యపరిచారు. అస్పృశ్యతను సమర్థించడం కోసం ఆ సభలకు వచ్చిన వారికి ఎంతో ఓర్పుతో శాస్త్రాన్ని, ధర్మాన్ని వివరించి వారి నోరు మూయించేవారు. పండిత మదన్ మోహన్ మాలవీయ లాంటి వారితో పాటు ఎంతో మంది నాయకులు తమ ప్రాంతాల్లో ప్రసంగించమని ఆయన్ను ఆహ్వానించేవారు. బెల్గాంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్లో జరిగిన మహాసభలో గణపతి ముని స్వాతంత్ర్య సముపార్జన, అస్పృశ్యత నివారణ గురించి ప్రసంగించారు. గాంధీ, అనిబిసెంట్, మాలవీయ లాంటి దేశ ప్రముఖులంతా ఆయన్ను ప్రత్యేకంగా గౌరవించారు. ఆది హిందూ, దళిత ఉద్యమనేత భాగ్యరెడ్డి వర్మ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో హైదరాబాద్లో జరిగిన సమ్మేళనంలో నాయనకు ముని అని బిరుదు ప్రదానం చేశారు. అప్పటి నుంచి ఆయన గణపతి మునిగా ప్రాచుర్యంలోకి వచ్చారు. పేరు ప్రఖ్యాతుల కోసం పాకులాడకుండా స్వాతంత్ర్య సమరంతో పాటు ఇతరత్రా అనేక సామాజిక విషయాల్లోనూ పనిచేస్తూనే ఉన్నారు గణపతి ముని. స్వాతంత్ర్య పోరాటంతో సంబంధం లేకుండా ఆయన పాండిత్యం గుర్తించిన వెల్లూరులోని ప్రసిద్ధ యూరిస్ కళాశాల ఉన్నతాధికారి డబ్ల్యూబి చాంబర్లీ తమ కళాశాల అధ్యాపకుడిగా గణపతి మునిని ఆహ్వానించారు. ఆ కళాశాల చరిత్రలో భారతీయుడికి ఈ పదవినిచ్చి గౌరవించటం అదే తొలిసారి. అక్కడ పనిచేసినంతకాలం విద్యార్థుల్లో దేశాభిమానాన్ని పెంపొందించేలా కృషి చేయటం విశేషం. విద్యార్థులను బలమైన శక్తిగా మలచటం కోసం తన అధ్యాపక వృత్తికి రాజీనామా చేశారు. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు విద్యార్థులందరినీ ఒక్క తాటి మీదకి తెచ్చి కొత్త శక్తిగా తయారు చేశారు. ఇదేదో ప్రమాదకరంగా తయారవుతోందని బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. తక్షణమే గణపతి మునిని అరెస్టు చేసి జైలుకు పంపింది. స్వాతంత్ర్య సాధన, సామాజిక సంస్కరణ, ధర్మ పరిరక్షణల కోసం పరితపించిన ఈ ఆధ్యాత్మిక విప్లవవాది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో శరీరాన్ని త్యజించారు.